ధ్యాన బంధువులందరికీ నమస్కారం. సుప్రసిద్ధ దేవస్థానం సిద్ధులగుట్ట ఆర్మూర్ వద్ద సిద్ధులగుట్ట ఆలయ కమిటీ సహకారంతో మరియు సమస్త ధ్యాన బంధువుల సహకారంతో నిర్మించిన సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం వద్ద మరి నీటి సౌకర్యాన్ని ఈరోజు మరి మన ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి గారి సూచనల మేరకు మరి సిద్ధులగుట్ట ఆలయ కమిటీ సభ్యులు అందరూ కూడా సహకరించి ఈరోజు మన సిద్ధేశ్వర పిరమిడ్ వద్దకు నీటి సౌకర్యాన్ని పునరుద్ధరించడం జరిగింది. మరి సిద్ధులగుట్ట ఆలయ కమిటీ సభ్యులు మనందరికీ ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ వారి యొక్క అమూల్యమైన సూచనలను, సలహాలను మనకిస్తూ మరి ఈరోజు సిద్ధేశ్వర పిరమిడ్ వద్దకు వచ్చే ధ్యాన బంధువుల సహాయార్థం కొరకు వారు ఇప్పుడే మనకు కొబ్బరికాయ కొట్టి మరి స్విచ్ ఆన్ చేసి మరి నీటి సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. వారికి జిల్లా పిఎస్ఎస్ఎం తరపున, మన పిరమిడ్ ధ్యాన మందిరం తరపున సిద్ధులగుట్ట ఆలయ కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మరి వారి సహకారంతో హిందూ సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుతూ సనాతనమైనటువంటి ధర్మాన్ని పరిరక్షిస్తూ సిద్ధులగుట్ట ఆలయం యొక్క ప్రతిష్టను, సిద్ధులగుట్ట యొక్క ప్రతిష్టను పెంపొందిస్తూ సిద్ధేశ్వర పిరమిడ్ను అభివృద్ధి చేసుకుందాం. మరి ప్రతిరోజు ఎంతో అద్భుతంగా ఇక్కడ ధ్యానం జరుగుతూ ఉంది. ప్రతిరోజు ఒక గ్రామం నుండి ధ్యాన బంధువులు వచ్చి విచ్చేసి ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు మూడు గంటల ధ్యానం, ఆ తర్వాత స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం ఐదు గంటల వరకు జరుగుతుంది. మరి ఇంత జ- గొప్ప కార్యక్రమాన్ని సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. సిద్ధులగుట్ట ఆలయ కమిటీ సభ్యుల సహకారంతో మరి త్వరలోనే ఇక్కడ మూత్రశాలలు, అదేవిధంగా వంటశాలను కూడా నిర్మించుకుందాం. మరి అందరి సహకారంతో సిద్ధేశ్వర పిరమిడ్ని అభివృద్ధి చేసుకుందాం. సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
ध्यान जगत के जय, पिरामिड जगत के जय, ब्रह्मर्षि पितामह पत्री जी के जय, सिद्धेश्वर पिरामिड के जय।